హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఈరోజు మన వీడియోలో పద్నాలుగు వేల శాలరీతో మంత్లీ బడ్జెట్ ఎలా వేసుకోవాలి, ఎంతవరకు మనం సేవ్ చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో చూసేద్దాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, మీకు యూస్ఫుల్గా ఉంది అని అనుకుంటే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, చూసి మాత్రం వెళ్ళిపోవద్దు ప్లీజ్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అంతేకాకుండా మన వీడియో చాలామందికి రికమెండ్లోకి వెళ్తుంది. మనకు వచ్చే ఆదాయం పద్నాలుగు వేల కంటే ఎక్కువగానే ఉండవచ్చు, కానీ మన ఇంట్లో వర్క్ చేసే మెయిడ్స్ కానీ, ఆఫీస్లోని ఆఫీస్ బాయ్స్ కానీ, తర్వాత మిగతా స్టాఫ్ ఎవరైనా ఉంటారు కదండి, వాళ్ళకి కానీ ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం ప్లీజ్ వాళ్ళకి షేర్ చేయండి. చాలామంది వచ్చిన ఆదాయాన్ని వచ్చినట్లుగానే ఖర్చు చేసేయటం కాక ఇంకా అవసరాలకు అప్పు చేస్తూ ఉంటారు. అలా కాకుండా బడ్జెట్ ప్లాన్ ఎలా వేసుకోవాలి అనేది నేను మన వీడియోస్లో చూపిస్తున్నానండి. ఈరోజైతే పద్నాలుగు వేల రూపాయల శాలరీ ఉన్న వాళ్లకు బడ్జెట్ ప్లాన్ అనేది చెప్తున్నాను. పద్నాలుగు వేల శాలరీలోని రెండు వేల రూపాయలను సేవింగ్స్ కింద తీసుకుందాము. అంటే పద్నాలుగు వేలలోంచి రెండు వేలు తీసేస్తే ఇంకా మనకు పన్నెండు వేలు మాత్రమే మిగులుతుంది. ఇది మాత్రమే మనం శాలరీ అనుకుందాము. పన్నెండు వేలు మాత్రమే మనకు శాలరీ అనుకొని ఈ రెండు వేల రూపాయలను మనం సేవింగ్స్లో పెట్టేసుకుందాము. అంటే ఆర్డీస్లో కానీ, పోస్ట్ ఆఫీస్లో కానీ, ఇంకా చిట్ వేసేవాళ్ళు ఉంటే చిట్ వేసేవాళ్ళు చిట్స్లో కానీ, ఇంకా మీకు ఇష్టమైన దాంట్లో మ్యూచువల్ ఫండ్స్ కానీ, మీకు ఇష్టమైన దాంట్లోని నమ్మకమైన దాంట్లోని మాత్రమే మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. సరే, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంటి అద్దె ఇంటి అద్దెని నేను మూడు వేల ఐదు వందల రూపాయలకు వేసుకుంటున్నాను. ఈ కాలంలో మూడు వేల ఐదు వందల రూపాయలు ఎక్కడ ఉంటుంది ఇంటి అద్దె అని అనుకోకండి. మనకు వచ్చే ఆదాయాన్ని బట్టే కదా మనం ఇంటి అద్దె అనేది తీసుకుంటూ ఉంటాము. కనుక మూడు వేల ఐదు వందల వరకు మాత్రం మీరు ఇంటి అద్దెను చూసుకోండి. ఇక కిరాణా సరుకులు, ఇంటికి కావాల్సిన సరుకులన్నింటినీ రెండు వేల రూపాయలు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కువ మంది ఉన్నాము, సరిపోవటం లేదు అనుకున్నప్పుడు మనం కొంచెం ఖర్చులు తగ్గించుకుని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇక కరెంట్ బిల్ కరెంట్ బిల్ అనేది నాలుగు వందల రూపాయల వరకు నేను వేస్తున్నాను. కరెంట్ బిల్ నాలుగు వందల రూపాయలు మాత్రమే వేశాను, ఎవరికి వస్తుంది అని అనుకోకండి. మనం ఎక్కువగా ఎక్కడైతే ఉంటామో వాటిని మాత్రమే లైట్స్ కానీ ఫ్యాన్స్ కానీ యూజ్ చేయండి, అక్కడ మాత్రమే. మిగిలిన వాటి అన్నిటినీ ఆఫ్ చేసుకొని ఉండటానికి ట్రై చేయండి. ఇంట్లోని భర్త పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మనం ఉండేది ఒక్కరమే కనుక ఒక ఫ్యాన్తో మనం మెయింటైన్ చేయొచ్చు. సో కరెంట్ బిల్ని అక్కడ తగ్గించుకోవచ్చు. ఇక కూరగాయలకు వస్తే మాత్రం ఐదు వందల రూపాయలను వేసుకున్నాను. ఐదు వందల రూపాయలకి ఏం కూరగాయలు వస్తున్నాయని అనుకోకండి, ఎందుకంటే ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయాయి, కాదు అనటం లేదు. కానీ మనం రైతు బజార్ కానీ సంత కానీ వెళ్తే మనం ఈజీగా ఐదు వందల రూపాయలతోని కాయగూరలను తీసుకొని రావచ్చు. ఇక పండ్లు పండ్లు కూడా మనం హోల్సేల్ మార్కెట్స్ కానీ, రైతు బజార్ కానీ, సంతకు కానీ అలాంటి వాటిలో చాలా తక్కువగా దొరుకుతున్నాయండి. మాకు ఇక్కడ సంత అవుతూ ఉంటుంది, వాటిలో కూడా చాలా తక్కువగా దొరుకుతూ ఉంటాయి. సీజనల్ ఫ్రూట్స్ని మాత్రం ప్రిఫర్ చేయండి. ఇక స్కూల్ ఫీజ్ మనం పద్నాలుగు వేల రూపాయల శాలరీని పట్టుకొని ప్రైవేట్ స్కూల్స్ చదివించుకోవాలి అని అంటే మాత్రం ఇది అవ్వని పని అండి. ఒకవేళ చదివిస్తున్నాము అని అనుకుంటే నేను చెప్పినట్లుగా మనీని సేవ్ చేసుకొని ఈ ఇయర్ది వచ్చే బల్క్ అమౌంట్ని నెక్స్ట్ ఇయర్కి పిల్లల స్కూల్ ఫీజ్కి పే చేయడానికి ప్రయత్నించండి. పద్నాలుగు వేల శాలరీ అని అనుకుంటే మాత్రం మనకు తప్పనిసరిగా వైట్ కార్డ్ అనేది ఉంటుందండి. లేనివారు వైట్ కార్డ్ అప్లై చేసుకొని వాళ్ళు వైట్ కార్డ్ తీసుకోండి. దానివల్ల మనకు ఆరోగ్యశ్రీ, ఆరోగ్యమిత్ర అని చెప్పి తర్వాత హెల్త్ ఇన్సూరెన్స్లు వస్తాయి. ఇక స్కూల్ పిల్లలకైతే మాత్రం తల్లికి వందనం అని చెప్పి అమౌంట్ వస్తుంది. ఈ ఇయర్ అయితే మాత్రం ఈ మనకు వచ్చిన ఈ గవర్నమెంట్ వాళ్ళు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం అనేది వేస్తున్నారు అమౌంట్. సో అక్కడ మనకు హాఫ్ ఆఫ్ the fees మనకు కలిసిపోతుంది. ఇక గ్యాస్ సంగతికి వస్తే గవర్నమెంట్ వాళ్ళు మనకు సబ్సిడీ అయితే ఇస్తున్నారు సంవత్సరానికి మూడు గ్యాసులు అని చెప్పేసి. గ్యాస్ అనేది మనకు మూడు నెలలు రావచ్చు, రెండు నెలలు రావచ్చు. మూడు నెలలు అనుకుందాము అంటే మనకు తొమ్మిది నెలలు వచ్చేస్తుందండి మూడు గ్యాస్ బండలు కూడా. సో మిగిలిన ఇంకా మూడు నెలలకు ఒక గ్యాస్ బండ అయితే మనం కొనుక్కోవాల్సి ఉంటుంది. అది వెయ్యి రూపాయలు అనుకుంటే మనం ప్రతి నెల తీసింది మూడు వందల రూ నాలుగు వందల రూపాయలు కనుక నాలుగు తొమ్మిది ముప్పై ఆరు, మూడు వేల ఆరు వందలు అవుతుంది. ఇక్కడ కూడా మనం వెయ్యి రూపాయలు గ్యాస్ కొనుక్కున్నా కూడా రెండు వేల ఆరు వందలు మనకు సేవ్ అవుతుంది. రెండు నెలలు మాత్రమే మాకు గ్యాస్ బండ వస్తుందండి అని అనుకుంటే మాత్రం రెండు మూడు ఆరు, ఆరు నెలలకు వస్తుంది. మిగిలిన ఆరు నెలలు కూడా మనం అంటే మూడు గ్యాస్ బండ్లు మనకు కావాల్సి ఉంటుంది. వాటన్నిటినీ కూడా మనం కొనుక్కుంటాము. అంటే మూడు వేల రూపాయల వరకు అవుతుంది. మూడు వేల రూపాయలని మనం ఇక్కడ తీసుకుంటున్నాం కదా, నాలుగు వందల రూపాయలని దాంట్లోనే అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మొబైల్ రీఛార్జెస్ కానీ, టీవీ రీఛార్జ్ కానీ వీటన్నింటినీ ఐదు వందల రూపాయల్లో అయ్యేలాగా మనం చూసుకోవాలి. ఇక్కడ నాన్ వెజ్కి అయితే నాలుగు వందల రూపాయలు తీసాను. షాపింగ్కి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంటే నాలుగు వందల రూపాయలు, పెట్రోల్కి ట్రావెలింగ్ కలిపి వెయ్యి రూపాయలు, ఎమర్జెన్సీ ఫండ్గా మాత్రం వెయ్యి రూపాయలు మనం పెట్టుకుందాము. ఎమర్జెన్సీ ఫండ్ అనేది నేను పక్కన పెట్టాను. అది హాస్పిటల్స్కి మాత్రమే కాదండి, సడన్గా మనకి ఏదైనా ఖర్చు వచ్చినప్పుడు దాన్ని యూజ్ చేయడానికి మాత్రమే. ఇది షాపింగ్ కూడా మనకు ప్రతి నెల అవ్వదు కనుక టోటల్గా పద్నాలుగు వందలు ఉంటుంది. పద్నాలుగు వందల రూపాయలని మనం దేనికైనా యూజ్ చేయవచ్చు. ఫంక్షన్స్ కానీ, బర్త్డే పార్టీస్, పిల్లలకు సడన్గా స్కూల్లో ఏమైనా ప్రోగ్రామ్స్ అయినప్పుడు అమౌంట్ అడుగుతారు కదండి, దానికి కానీ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక మన శాలరీ పన్నెండు వేలలో నుంచి టోటల్గా మనం ఖర్చులను తీసేస్తే పదకొండు వేల ఐదు వందలు, మనకు ఐదు వందలు ఇంకా ఇక్కడ మిగులుతుందండి. దాన్ని మీరు మిగిలిన వాటిలోని ఎక్కడైనా ఎక్కువ ఖర్చు అయినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. లేదు అక్కడ ఖర్చు అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఈ ఐదు వందలను తీసుకొని వెళ్ళి కూడా సేవింగ్స్లో పెట్టుకోవచ్చు. అప్పుడు మనకు టోటల్గా రెండు వేల ఐదు వందలు మనకు సేవింగ్స్లోకి అవుతుందండి. ముందుగా రెండు వేలు తీసి పెట్టాం కదా, ఇది రెండు వే ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు.
ఇక్కడ ట్రావెలింగ్కి నేను వెయ్యి రూపాయలు మాత్రమే వేశాను. ఎందుకంటే మనకు ఆటోలు కానీ పెట్రోల్ కానీ ఛార్జెస్ చాలా ఎక్కువ అవుతాయి.
ఇక సంవత్సరానికి చూసుకుంటే మాత్రం మనకు రెండు వేల ఐదు వందలు పక్కన పెట్టాం కదా, అది సంవత్సరానికి చూసుకుంటే ముప్పై వేల రూపాయలు అవుతుంది.
ఇంకా బస్సెస్లో వెళ్ళాము అని అంటే కొంతలో కొంత తగ్గుతుంది. బస్ పాసెస్ తీసుకోవటం, ఆఫీస్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన బస్సెస్లో వెళ్ళటం కానీ తీసుకుంటే మనకు అమౌంట్ అక్కడ తగ్గుతుంది కనుక నేను వెయ్యి రూపాయలు మాత్రమే వేశాను.
ఇక రెండు సంవత్సరాలకు చూసుకుంటే అరవై వేల రూపాయలు అవుతుంది. మూడు సంవత్సరాలకు చూసుకుంటే తొంభై వేల రూపాయలు అవుతుంది. ఐదు సంవత్సరాలకు చూసుకుంటే లక్ష యాభై వేల రూపాయలు అవుతుంది. సో ఇలాగా మనం ఖర్చులను తగ్గించుకుంటూ ఉంటే మాత్రం మనకు ఐదు సంవత్సరాలకి లక్ష యాభై వేలు వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. లేదు ఒక సంవత్సరంలో ముప్పై వేలు సేవ్ చేసుకున్న దాన్ని మనం పిల్లల స్కూల్ ఫీజుకి కానీ, గోల్డ్ కాయిన్స్ కానీ, మనకు ముప్పై వేలకి ఇప్పుడు ప్రజెంట్ అయితే గోల్డ్ ఏమీ రావటం లేదు కనుక కాయిన్స్ కొనేసి పక్కన పెట్టుకుంటూ ఉండండి. గోల్డ్ కాయిన్స్ కానీ, లేదు ఎఫ్డి వేసేసుకోండి. ఐదు సంవత్సరాలకి ఎఫ్డి వేసేసుకోండి. ఇంట్రెస్ట్ ఎంతో కొంత కలుస్తుంది. ఒక రెండు వేలు మూడు వేలు కలిసినా కూడా మనకి ఎంతో కొంత కలిసినట్టే కనుక ఒక ఐదు సంవత్సరాలకు వేసేసుకోండి. ఇంట్రెస్ట్ రేట్ని బట్టి మీరు చూసుకోండి ఎక్కడ ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది, ఏ బ్యాంక్లో. బ్యాంక్స్లో కూడా మనకు బ్యాంక్ని బట్టి కూడా ఇంట్రెస్ట్ మారిపోతూ ఉంటుంది. గవర్నమెంట్ బ్యాంక్స్కి వేరుగా ఉంటుంది అండ్ ప్రైవేట్ బ్యాంక్స్కి వేరుగా ఉంటుంది. కానీ మీకు కరెక్ట్గా ఉండే బ్యాంక్స్ అయితే మాత్రం గవర్నమెంట్ బ్యాంక్సే కనుక తక్కువ ఇంట్రెస్ట్ వచ్చినా కూడా వాటిలో ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేయండి. ఇవన్నీ కాదు నేను పోస్ట్ ఆఫీస్లో వేసుకుంటాను అంటే ఇంకా మంచిది. సో మీరు రెండు సంవత్సరాలకు వేసుకున్న దాచుకుని డబ్బులను వేసుకుంటారా, మూడు సంవత్సరాలు డబ్బులు దాచుకొని వేసుకుంటారా, ఐదు సంవత్సరాలు డబ్బులు దాచుకొని వేసుకుంటారా అనేది మీ ఇష్టం. కానీ ఈ అమౌంట్ని అయితే మాత్రం మీరు కదపకుండా ఒక దగ్గర ఇన్వెస్ట్ చేయడానికి మాత్రం ట్రై చేయండి. ఇక ఇలా కాదు, ఈ ఐదు వందల రూపాయలను కూడా మేము ఖర్చు పెట్టేస్తాము, పన్నెండు వేల రూపాయలు అక్కడ అయిపోతుంది మాకు శాలరీ మొత్తం, ఇంకా రెండు వేలు మీరు సేవింగ్ చేసింది మాత్రమే మేము సేవ్ చేస్తాము అనుకుంటే మాత్రం ఇరవై నాలుగు వేలు మాత్రమే సేవ్ అవుతుంది. ఇంకా ఒక సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు సేవ్ అవుతుంది అని అనుకుంటే రెండు సంవత్సరాలకి నలభై ఎనిమిది వేలు అవుతుంది. చూసారా, మనం ఒక్క ఐదు వందలు మనం ఖర్చు చేసేయడం వలన ఇక్కడ మనకు ఆరు వేలు డిఫరెన్స్ అనేది వస్తుంది. కనుక ఐదు వందలు కూడా సేవ్ చేయడానికి ట్రై చేయండి. రెండు సంవత్సరాలకు మనకి ఇక్కడ ఎంత అవుతుందండి, నలభై ఎనిమిది వేలు. అంటే ఇక్కడ దగ్గర దగ్గర మనకు పన్నెండు వేలు మనకు డిఫరెన్స్ అనేది వస్తుందండి. ఐదు వందల రూపాయలు మనం ప్రతి నెల ఎక్స్ట్రా ఖర్చు చేయటం వలన మనకి ఇక్కడ ఎంత వస్తుంది, పన్నెండు వేల రూపాయలు మనకు డిఫరెన్స్ వస్తుంది. కనుక ఆ ఐదు వందల రూపాయలని ఎలా అయినా సేవ్ చేయడానికి ట్రై చేయండి. ఖర్చులు అనేవి మనం తగ్గించుకోవాలి. పన్నెండు వేలే మన శాలరీ అని అనుకున్నప్పుడు అందులో ఒక ఐదు వందలు పక్కన తీసి పెట్టుకొని మిగతా పదకొండు వేల ఐదు వందలు ఖర్చు పెట్టుకోండి. రెండు వేలు మర్చిపోండి, ఇంకా పద్నాలుగు వేలలోని పన్నెండు వేలే మనకు శాలరీ. అప్పుడు ఐదు వందలు అందులో సేవ్ చేస్తున్నాము, పదకొండు వేల ఐదు వందల రూపాయలు మనం ఖర్చు చేయడానికి ప్రయత్నించండి. అలా చేస్తే మాత్రం మీకు లక్ష యాభై వేలు మిగులుతుంది. లేదు అని అనుకుంటే చాలా తక్కువ అమౌంట్ అండి, లక్ష ఇరవై వేలు, దగ్గర దగ్గర ముప్పై వేలు డిఫరెన్స్. కారణం ఒక్క ఐదు వందల రూపాయలు ప్రతి నెల మనం సేవ్ చేయకపోవడం కదా. ఐదు వందల రూపాయలు కూడా సేవ్ చేయడానికి ట్రై చేయండి. లక్ష యాభై వేలను సేవ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక మూడు సంవత్సరాలకైతే డెబ్బై రెండు వేలు, ఐదు సంవత్సరాలకైతే లక్ష ఇరవై వేలు అవుతుందండి. సారీ, అక్కడ పదివేలు వేశాను ఫస్ట్, లక్ష ఇరవై వేలు అవుతుంది ఐదు సంవత్సరాలకు. సో మనం ఇలా పన్నెండు వేల శాలరీలోని సంవత్సరానికి మనం చాలా చాలా తక్కువ అమౌంట్ అయితే సేవ్ చేసుకోగలుగుతాము. అదే ఐదు సంవత్సరాలకైతే లక్ష ఇరవై వేల నుంచి లక్ష యాభై వేల వరకు మనం సేవ్ చేసుకోగలము.
గుండంకులు చెప్పినట్లు మనకు డబ్బులు ఊరకనే రావండి. ప్రతి ఒక్కరు కూడా డబ్బులు సేవ్ చేయడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ కష్టపడిన డబ్బులే కదా, మనకి ఎవ్వరు ఫ్రీగా ఇవ్వరు. ఇవి కాకుండా మీకు ఏమైనా ఇన్సెంటివ్స్ వస్తున్నాయా, మార్కెటింగ్ చేసే వాళ్ళకి కానీ, తర్వాత బోనస్లు వస్తూ ఉంటాయి దసరాకి, దివాళీకి కొంతమందికి. ఆ అమౌంట్ని కూడా మీరు సేవ్ చేయడానికి ట్రై చేస్తే దగ్గర దగ్గర రెండు లక్షల వరకు ఐదు సంవత్సరాలు మనం సేవ్ చేసుకోవచ్చు. అదే ఒక సంవత్సరంలో అయితే మాత్రం మీరు దగ్గర దగ్గర యాభై వేలు సేవ్ చేయడానికి ట్రై చేయండి. వచ్చిన బోనస్ని ఇంట్లో ఏదో ఒక ఖర్చులకు ఖర్చు చేసేయకుండా దాన్ని సేవింగ్స్లో పెట్టేస్తే మన పిల్లల భవిష్యత్తుకు చాలా బాగుంటుందండి. మన పిల్లల భవిష్యత్తు గురించే కదా మనం ఎంతైనా కష్టపడేది. ప్రతి రూపాయి మనం కష్టపడి రూపాయి రూపాయి దాస్తే రేపు వంద, వేలు, లక్షల వరకు అవ్వచ్చు. కనుక మనం ప్రతి రూపాయిని కూడా సేవ్ చేయడానికి మాత్రమే ప్రయత్నించండి. బయట ఫుడ్స్ తినేయచ్చు. బయట ఫుడ్ తినడం వలన హెల్త్ ఇష్యూస్ వస్తాయి. దానివల్ల మనకి మళ్ళీ డాక్టర్స్ ఖర్చు చేసుకోవాలి, ఇంకా చా మందులు కొనుక్కోవాలి, చాలా ఇష్యూస్ అవుతాయి. కనుక మ్యాక్సిమం ఇంట్లో తినడానికే ట్రై చేయండి. నెలకు ఒక్కసారైనా మనం బయటకు వెళ్ళి ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి అని అనుకుంటే మనం షాపింగ్కి నాలుగు వందలు వేసుకున్నాం కదండి, ఆ నాలుగు వందల రూపాయలని మనం అందరం కలిసి లంచ్కో డిన్నర్కో వెళ్ళి స్పెండ్ చేయవచ్చు. నాలుగు వందలకి ఏమొస్తుంది అని అనుకోకండి. మన బడ్జెట్లోని మంచిగా ఉండే చిన్న హోటల్స్ కూడా ఉంటాయి. సో వాటిలో స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. షాపింగ్ అనేది బట్టలు ఒకటే కాదు, ఇంకా ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి కూడా, లేదు ఇంటికి తీసుకొని వచ్చేయండి, ఇంట్లో స్పెండ్ చేయండి హ్యాపీగా. ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి మాత్రం ట్రై చేయండి. ఇక్కడ మనం అందరం ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలండి. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే ఒక్కొక్క రూపాయిని దాచుకోవడానికి ప్రయత్నించాలి. వచ్చే ప్రతి రూపాయిని కూడా జాగ్రత్తగా ఖర్చు చేసుకుంటూ ఎంతో కొంత పొదుపు చేసుకుంటూ ఉంటే పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకు కావలసినప్పుడు ఒక రూపాయి కాదు కదా, ఒక వంద రూపాయలు కాదు కదా, పైసా కూడా ఎవ్వరు ఇవ్వరండి. అది అనుభవంలోకి వస్తే మాత్రమే తెలుస్తుంది. మనకు కష్టం అని అనుకుంటే మనం వాళ్ళు అనుకున్న వాళ్ళే మనకు దూరం అయిపోతారు. కనుక ఎవరి దగ్గర చేయి చాచకుండా ఉండాలి అని అనుకుంటే మాత్రం మనం ముందు నుండే ఒక్కొక్క రూపాయిని సేవ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. మనం ఇక్కడే ఉండిపోయాం, కానీ ఇది పోటీ ప్రపంచం. మన పిల్లలు ఈ ప్రపంచంలోని పోటీగా ఒకరికి పోటీగా ఒకరు బతుకుతూ ఉంటారు. ఇక మనం ఉన్నా లేకపోయినా వాళ్ళు హ్యాపీగా ఉండాలి అనుకుంటే మాత్రం లైఫ్ ఇన్సూరెన్స్లు, హెల్త్ ఇన్సూరెన్స్లు చేయించండి. లేదు అవి అవ్వదు అని అంటే గవర్నమెంట్ ఇచ్చే ఆరోగ్యశ్రీ కార్డ్స్ని వాటిని బాగా యూజ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంతవరకు మీరు వీడియో చూసారంటే ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.